నమస్తే, DTV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జనగామ ప్రతి ఒక్కరూ క్రీడల్లో భాగస్వామ్యం కావాలి. జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. గ్రామీణ ప్రాంతాల యువతకు, మహిళలకు క్రీడల్లో ఆసక్తిని పెంచే లక్ష్యంగా ఈషా ఫౌండేషన్ గ్రామోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. జనగామలోని ధర్మకంచ మినీ స్టేడియంలో శనివారం ఈషా ఫౌండేషన్ నిర్వహించిన 17వ గ్రామోత్సవానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి B Venkatareddy, international para throwball player Krishnaveni, Isha foundation నుంచి స్వామి పులక వ్యాయామ ఉపాధ్యాయులు, ఈషా ఫౌండేషన్ నుంచి వాలంటీర్స్ పాల్గొన్నారు.